కేతువు మోక్ష‌కార‌కుడు అంటారు. ఎలాంటి మోక్షాన్ని ఆయన అనుగ్రహిస్తారు?
కేతు మోక్ష‌కార‌కుడు అంటే అద్భుతం. కారణం ఏంటంటే రాహు అనేవాడు ఎప్పుడైతే మాయా ప్రపంచంలో మనం కూర్చోపెడతాడో ఏదో ఒక వయసులో మనిషి అన్నవాడికి ఏంటంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి, భగవంతుడి గురించి ధ్యానం చేయాలనిపిస్తుంది. ఏదో వయసులో రావడం వేరు, వయసులో ఆ ఆలోచన రావడం వేరు. 60 ఏళ్ళు అయిన తర్వాత దేవుడు ఇంకెవ్వడు తల్లిదండ్రులు అంటే కొడుకులు చూడకపోయినా, కోడలు చూడకపోయినా, మనవడు పట్టించుకోకపోయినా, ఏకాకేవి ఏదో ఓల్డ్ హోమ్లోని మనం పంపించేసేటప్పుడు భగవంతుడా ఏంటి నా పరిస్థితి ఇలాగుంది, రాజులా బతికాను అని అప్పుడు తలుచుకోవడం ప్రయత్నం చేస్తే అప్పుడు మన శరీరం ఏ కర్మ చేయడానికి కూడా అనుగ్రహించదు. సో అటువంటప్పుడు మనం భగవతత్వాన్ని బుర్రలోకి ఎక్కాలి, ముందు శరీరంలోకి ఎక్కాలి. దాన్ని బట్టి శరీరంలో ఉన్న ప్రతి ఒక్క భాగం పనిచేయాలి, పనిచేస్తూ చక్కటి కర్మలు చేయాలి. ఆలోచన వస్తే సరిపోదు అక్కడ. అంచేత ఈ భగవతత్వాన్ని, మోక్ష మార్గాన్ని మనకు కేతు అనేవాడు ప్రతి దశలో అంతర్దశలో కేతు వస్తూ ఉంటాడు. మహార్దశ ఏదైనప్పటికీ గురు మహార్దశ, అందులో అంతర్దశ కేతు వస్తాడు. శని మహార్దశ అంతర్దశ కేతు వస్తాడు. రాహుదశ అంతర్దశ కేతు వస్తాడు. ఏ దశలో అయినా సరే అంతర్దశ కేతు వస్తాడు. కేతుకు ఒక మహార్దశ అంటూ ఒకటి ఉంటుంది. మొత్తం 120 దశలు, 120 సంవత్సరాల మహార్దశలు ఇవన్నీ. సో కేతు ఎప్పుడు వచ్చినా మనకి జీవన విధానంలో ఆ మోక్షానికి సంబంధించిన కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేసినట్టు చెప్తుంటాడు. ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంటుంది. ఆ ఇన్సిడెంట్లో ఏంటంటే మనకు యాక్సిడెంట్ జరిగిందనో లేకపోతే ఇంకేదో జరగడం, దానివల్ల అంటే భగవంతుడు మనం రక్షించాడు, ఇకనైనా మనం మారుదాం. మనం అంటాడు అమ్మవారు అంటే లక్ష్మీదేవి మన ఇంటి తలుపుకు తడుతుంది, ఒకసారి రెండుసార్లు అదృష్టం తడుతుంది, మనం తలుపు తీయకపోతే ఆ వెళ్ళిపోతున్నానని చెప్పుకుంటాం సామెతలు. అలా కేతు కూడా అంటే భగవంతుడి దేవాలు మనం బతికేవరా, భగవంతుడి దేవాలని పనులు అయ్యారా అని చెప్పుకుంటాం. కాబట్టి ఆ భగవంతుడు మనం తలుచుకోము ఎక్కువగా. సో అవన్నీ ఆ తత్వాన్ని ఆలోచనలు మనకి ఎప్పుడు మధ్య మధ్యలో ఇస్తుంటాడు వాడు కేతు అనేవాడు. ఎందుకంటే వాడు మోక్ష‌కార‌కుడు కాబట్టి. అంటే ఇటువంటి సమస్య నుండి బయటగా తీసుకెళ్ళి మోక్షాన్ని ఇచ్చేవాడు. ఆ కేతువుకు అధిష్టాన దేవత గణపతి. సో మనకి కేతువు మోక్షం ఇవ్వాలి అంటే మొట్టమొదట మనం చేసేది గణపతి ఆరాధన. ఈ గణపతి ఆరాధన ఏమిటి అంటే మన శరీరంలో కూడా మూలాధారంలో గణపతి ఉన్నాడని చెప్తుంటాం. ఈ మూలాధారంలో ఉన్న గణపతి తత్వము షట్చక్రాలు దాటుకుని జ్ఞాననేత్రంతో మోక్ష మార్గాన్ని చూపిస్తూ మోక్షానికి ఒక రాజమార్గాన్ని చూపించేది ఆ గణపతి మంత్రం అన్నమాట. ఎప్పుడైతే గణపతి మంత్రం చదువుతామో షట్చక్రాలు దాటుకుని మనకి ఏంటంటే చక్కటి మార్గం కనబడుతుందన్నమాట, విధానం కనబడుతుందన్నమాట. సో మనకేంటంటే కేతు మోక్ష‌కార‌కుడు అన్నాడు కాబట్టి కేతుకు అధిష్టానాన్ని గణపతి మంత్రం చేసుకుంటే మనం నిత్యం చేసే కర్మలో ఉదయం లేవగానే చక్కగా ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాలు ఎప్పుడు మెడిటేషన్ చేస్తే కేతువుకి సంబంధించిన గణపతి మంత్రాన్ని ఇదంతా ఉదయం 5 నుండి 5:30 మధ్యలో కానీ ఈ మంత్ర సాధన చేయడానికి ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా ఈ లౌకిక ప్రపంచం నుండి ఎలా బయటపడాలి, కష్టాల నుండి ఏ విధంగా బయటపడాలి, ఏ విధంగా మనం మోక్షం పొందాలి, అని చెప్తున్నాడు. ఇక మోక్షం అంటే చాలామంది అనుకుంటారు దైవ చింతన పొందడమే ఒక మోక్షం అనుకుంటారు. కానీ 10వ తరగతి చదువుతున్న కురవాడికి ఏంటంటే మోక్షం ఆ ఎగ్జామ్ పాస్ అయిపోవాలని కోరుకుంటున్నాడికి అది చాలు, వాడు రిలీఫ్ అయిపోతాడు. అంటే అక్కడ మోక్షం అంటే ఒక కష్టం నుండి బయటపడినట్టు. అలాగే ఇంటర్మీడియట్ చదువుతున్న వాడికి ఏంటంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయడం, అందులో పాస్ అయితే అదొక మోక్షం వాడికి, అప్పుడప్పుడు పడుతున్న కష్టాల నుండి బయటపడినట్టే. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాడు ఉద్యోగం దొరక్క నానా నరకం చూసుకుంటూ అసలు సరైన ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న వాడికి ఏంటంటే ఒకసారి చక్కటి ఉద్యోగం వస్తే అది ఒక మోక్షం, రిలీఫ్ అంటారు ఇంగ్లీష్లోనే. అంటే అక్కడ మనకి చూపిస్తుంటాడు. ఎప్పటికీ వివాహం కాదు వాడికి, అన్నీ ఉంటాయి. వివాహం అని కోరిక ఉంటుంది, సంసార జీవితం ఉంటే వంశోద్ధారకుడు లేడు, వంశాని కోసం వాడు కష్టపడాలనుకుంటుంటాడు. అటువంటి వాడు వివాహం జరగడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా మా దగ్గర చాలామంది వస్తుంటారు. వివాహం జరగడం అనేది ఒక మోక్షం, సంపూర్ణత్వం. అలాగే సంతానం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటుంటారు. 10 సంవత్సరాల వివాహం అయినా వాళ్ళకి వివాహం అయిన తర్వాత సంతానం కలగదు. సంతానం లేముంది, మోక్ష మార్గం లేదంటారు. అంటే కొడుకు అనేవాడు మనకు తలకొరువు పెట్టాలంటారు కాబట్టి వాళ్ళు లేకపోతే ఇంకెవడు పెడతాడు, శరీరం వేలాడుతుంటుంది ఇక్కడ అక్కడ చనిపోయిన తర్వాత. అంచేత అటువంటి మోక్షానికి కారకుడైన వాడు ఒక సంతానం అన్నమాట. ఆ సంతానం కలగలేదని దానికోసం తాపత్రయపడితే వాడి సంతానం కలిగితే అదొక మోక్షం వాడికి. ఇలా సంసారంలో కూడా మోక్షాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికీ కూడా కారకుడు అక్కడ ఎవడంటే కేతువే. ఆ భావన వచ్చినప్పుడల్లా కేతువు ఏం చేస్తుంటాడంటే, నాయనా నీకు నేను చేశాను, మోక్షం అంటే ఇది కాదు, అసలు లౌకిక ప్రపంచం నుండి రాజమార్గంలో భగవతత్వాన్ని తెలుసుకో, ఇందులోనే ఉంది కూడా అని చెప్పి చెప్తుంటాడు. అటువంటి కేతువు మన జాతకంలో ఎక్కడున్నాడు అని తెలుసుకుని మోక్ష మార్గాన్ని ఎప్పుడైతే మనం సాధన చేయగలుగుతామో కేతువుకు సంబంధించి మంత్ర సాధన సత్ఫలితాలు ఉంటాయి చెప్తామండి.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, lake view apartment, 4th floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone numbers 888555147, 888555148, 9963267500, 9396772133.